Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా మన వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే, నిర్బంధంలో నిరుద్యోగి, అదేవిధంగా ఉదయం సచివాలయం, సాయంత్రం సిటీ సెంట్రల్ లైబ్రరీ ఉద్యోగార్థుల నిరసనతో ఉద్రిక్తత అంటూ మనకు నిరుద్యోగుల ధర్నాల గురించి కొంత రావడం జరిగింది. సో అడుగడుగునా అడ్డుకున్న పోలీసులు, ఎక్కడికక్కడ అరెస్టులు, లైబ్రరీ గేట్లు మూసి మరీ నిర్బంధం, ఢిల్లీకి చేరిన ఉద్యమం, నేడు జంతర్ మంతర్ వద్ద ధర్నా, రాహుల్ గాంధీ ఇంటి ముట్టడికి పిలుపు అంటూ కొంత నిరుద్యోగులు అయితే ఆందోళన అయితే ఉద్రిక్త చేయడం జరిగింది. సో కొంత ఉవ్వెత్తున మాత్రం ఉగిసిపడుతున్న ఉద్యమం అనుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ వీరైతే గ్రూప్ 2 వాయిదా కావాలంటూ వీరైతే ఆందోళన చేయడం జరుగుతుంది. ఓయూలో విద్యార్థి సంఘాల నేతలు చిక్కడపల్లిలో నిరుద్యోగులు అరెస్ట్ అంటూ కొంత నిరుద్యోగులను అయితే అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో నిరుద్యోగుల తరపున కూడా డిఎస్సి ఎగ్జామ్స్ అదేవిధంగా గ్రూప్ 2 రెండు ఒకేసారి రావడంతో కొంత ఉద్యమం అయితే లేవడం జరిగింది. సో ప్రభుత్వం కూడా కొంత సానుకూలంగా స్పందించి మరి వాయిదాకు ఒక 1-2 నెలలు అవకాశం ఇస్తుందా లేదా అనేది అయితే చూసే ప్రయత్నం చేయాలి. డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్న వారు గ్రూప్ 2 మిస్ అవుతున్నాం అంటూ కొంత ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరిగింది. సో గత కొంతకాలం నుంచి మనకు ఏ నోటిఫికేషన్ లేక నిరుద్యోగులు ఎగ్జామ్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారంటూ ప్రభుత్వం అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామంటూ చెప్పడం జరిగింది. మరి పోస్ట్ పోన్ చేస్తుందా లేదా అనేది మీకు ముందు ముందు అయితే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మరి కొద్ది రోజులు ఆగితే పోస్ట్ పోన్ చేసే అవకాశం కూడా ఉంది, లేదు అని అయితే మనం చెప్పలేం. సో మరి ఏదైనా మనం కన్ఫర్మ్ చేసుకోలేం కాబట్టి ప్రిపరేషన్ అయితే ఆపే ప్రయత్నం చేయొద్దు. సో మరి ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తుంటాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఎల్లుండి నుంచే డిఎస్సి పరీక్షలు అంటూ కూడా రావడం జరిగింది. దీనికి 2.79 లక్షల మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. 14 జిల్లాల్లో 56 పరీక్షా కేంద్రాల ఏర్పాటు. ఇప్పటికీ 2.20 లక్షల మంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇంకా 59,000 మంది డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవాళ రేపు కానీ చేసుకునే అవకాశం ఉంది మనకు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కూడా జనవరి లేదా ఫిబ్రవరిలో మరో డిఎస్సి. ఎవరైతే డిఎస్సి సరిగ్గా ప్రిపేర్ కాలేదు, వాయిదా కావాలని కొంత ఆందోళన చేయడం జరిగింది, వారికైతే ఇది కొంత వెసులుబాటు అనుకోవచ్చు. ఎందుకంటే మనకు డిసెంబర్లో టెట్ నిర్వహణ తర్వాత ఒక 45 డేస్ అయితే గ్యాప్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మనకు జనవరి లేదా ఫిబ్రవరిలో మరో డిఎస్సి వచ్చే అవకాశం ఉందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా మనకు 5,000కు పైగా ఖాళీలు ఉన్నాయంటూ కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించిన సంగతి తెలిసిందే. సో దీనికి సంబంధించి కూడా చూసుకుంటే కొంత అయితే ప్రిపరేషన్ ఆపకుండా ప్రిపరేషన్ కంటిన్యూ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా మనకు అబ్బాయి హాల్ టికెట్పై అమ్మాయి ఫోటో అంటూ డిఎస్సి హాల్ టికెట్లో గందరగోళం, అమ్మాయి ఫోటో ఉండాల్సిన చోట అబ్బాయిది అంటూ కొంత అయితే అవకతవకల గురించి కొంత రావడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే మాకే సంబంధం లేదంటున్న అధికారులు అంటూ దీనిపై నెట్ సెంటర్లదే పొరపాటు అంటూ వాదనలు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో పొరపాటు స్టూడెంట్ చేసినా సాఫ్ట్వేర్ చేసినా కొంత అయితే అన్యాయం జరుగుతుంది కాబట్టి దీనిపైన సానుకూలంగా స్పందించి ఎగ్జామ్స్ రాసుకునే అవకాశం అయితే ఇవ్వాలి మరి. సో ఇప్పటికీ ఫోటోకి అయితే సరి చేసుకునే అవకాశం లేనప్పుడు కనీసం దాని మీద ఫోటో అతికించి గెస్టెడ్ సైన్ తోటైనా ఎగ్జామ్ రాసుకునే అవకాశం కల్పించాలి. మరి ఎవరు పొరపాటు చేశారనేది మనకు ముందు ముందు తెలిసే ప్రయత్నం జరుగుతుంది. సో మనకు అప్డేట్ అయితే చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పేరు మార్చుకొని 11 సార్లు సివిల్స్ పరీక్షకు అంటూ కొంత అయితే ట్రైనీ ఐఏఎస్ అధికారిని పూజా కేత్కర్ గురించి రావడం జరిగింది. సో ఎప్పుడైనా ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎలాంటి పొరపాటు చేయకూడదు. ఎందుకంటే సో దొరకనప్పుడు దొరలాగా తిరగవచ్చు, కానీ రిటైర్మెంట్ అయ్యే లోపు కూడా ఎప్పుడు ఏ చిన్న ప్రాబ్లమ్స్ దొరికినా కూడా మొత్తం బయటికి రావడం జరుగుతుంది కాబట్టి మనకు ప్రాబ్లం అవుతుంది. సో ఎలాంటి పొరపాట్లు అయితే చేసే ప్రయత్నం చేయొద్దు. సో మనకు 11 సార్లు పరీక్షకు హాజరైనట్టు సమాచారం అంటూ 2020-21 వరకు కేత్కర్ పూజా దిలీప్ రావుగా పరీక్షలకు హాజరయ్యారు. 9 సార్లు పరీక్షా ప్రయత్నాలు పూర్తి చేసిన తర్వాత పూజా మనోరమ దిలీప్ కేత్కర్గా పేరు మార్చుకుని మరో 2 సార్లు పరీక్షకు హాజరైనట్టు తెలిసింది మనకి. నిబంధనల ప్రకారం ఓబీసీ కేటగిరీ అభ్యర్థి మాత్రం 9 సార్లు మాత్రమే పరీక్ష రాసుకోవచ్చు. మరి 11 సార్లు రాసింది కాబట్టి కొంత వివాదం అయితే అవుతుంది. సో ఇప్పటికీ ట్రైనీ ఐఏఎస్ అధికారిని చుట్టూ కొంత ఉచ్చు అయితే బిగించుకోవడం జరిగింది. సో మరి ముందు ముందు ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఉచిత శిక్షణకు 18న స్పాట్ అడ్మిషన్లు అంటూ మనకు ఎస్సీ కార్పొరేషన్ అయితే 18న స్పాట్ అడ్మిషన్లు నిర్వహించనున్నట్టు ఇవ్వడం జరిగింది. Telangana skill development centre for nurses project coordinator అయితే పేర్కొనడం జరిగింది. ఇందులో మనకి 3 నెలల వ్యవధితో pharmacy assistant, general duty assistant, అదేవిధంగా ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ కోర్సుకు అయితే మనకు ssc అర్హత ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 12 నెలల అడ్వాన్స్డ్ డయాలసిస్ టెక్నీషియన్ కోర్సుకు మాత్రం ఇంటర్ పూర్తి చేసి ఉండాలంటూ సూచించడం జరిగింది. దీనికి 18 నుంచి 35 ఏళ్ల నిరుద్యోగులు 18 వనస్థలిపురం బాటా షోరూమ్ 4వ ఫ్లోర్లో నిర్వహించే స్పాట్ అడ్మిషన్ నేరుగా హాజరు కావాలంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. వివరాల కోసం ఇక్కడ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు దీనికి సంప్రదించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. అదేవిధంగా చదువుల్లో నిమగ్నమయ్యేలా సహకరించరు అంటూ తల్లిదండ్రులకు విద్యాశాఖ సూచనలు జారీ. ప్రతి నెల 3వ శనివారం పేరెంట్ టీచర్ సమావేశాలంటూ విద్యాశాఖ అయితే కొంత గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రభుత్వ స్కూల్లో చదివినా కూడా, ప్రైవేట్ స్కూల్లో చదివినా కూడా ఇంటి దగ్గర మాత్రం చదువుకునే అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ చేయకపోతే మాత్రం విద్యార్థులకు కొంత నష్టం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే చుట్టూ ఎన్విరాన్మెంట్ అనేది ఎంటర్టైన్మెంటింగ్గా పెట్టి మధ్యలో కూర్చొని చదువుకోవాలంటే కొంత కష్టంగా తరంగానే ఉంటుంది. సో కాబట్టి పిల్లలు చదువుకునే టైంలో కొంత మనం కూడా కొన్ని త్యాగాలు చేసి చదువుకునే అట్మాస్ఫియర్ అయితే క్రియేట్ చేసే ప్రయత్నం చేయాలి. సో మనం మొబైల్ చూసుకుంటూ పిల్లల్ని చదువుకోమంటే కొంత ఇబ్బందిగానే ఉంటుంది. సో కాబట్టి ఆ టైంలో మనం కూడా కొంత పక్కకు పెట్టి పిల్లలకి చదువుకునే అట్మాస్ఫియర్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయాలి. సో దానికి సంబంధించి కొన్ని గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి వీడియో పాజ్ చేసి చూసుకోవచ్చు. అదేవిధంగా ఆర్మీలో ఎన్సీసీ స్పెషల్ ఎంట్రీ స్కీమ్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మొత్తం ఖాళీలు అయితే 76 ఉన్నాయి. ఇందులో పురుషులకు 70, మహిళలకు 6. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 9 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే joinindianarmy.nic.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సిఆర్పిఎఫ్లో కూడా 22 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇంటర్వ్యూ తేదీ మాత్రం జూలై 31 అంటూ ఇవ్వడం జరిగింది. పూర్తి సమాచారం కోసం rect.crpf.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఐటీబీపీఎఫ్లో కూడా 29 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 28 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకోవచ్చు. మరో పాయింట్ చూసుకుంటే ట్రిపుల్ IT రెండో మెరిట్ జాబితా విడుదల అంటూ కూడా రావడం జరిగింది. మనకి నిర్మల్ జిల్లా బాసర్లోని ఆర్జీకేటీలో ప్రవేశాలకు సంబంధించి రెండో మెరిట్ జాబితాను సోమవారం విడుదల చేయడం జరిగింది. మనకు గ్లోబల్ కేటగిరీకి సంబంధించి ఇతర రాష్ట్రాల విద్యార్థుల ఎంపిక జాబితాను కూడా అధికారులు విడుదల చేశారు. ఈ జాబితాలో ఎంపికైన విద్యార్థులు మాత్రం ఈ నెల 19న కౌన్సిలింగ్ నిర్వహిస్తామంటూ ఇవ్వడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే rgukt.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా త్వరలో RTCలో ఖాళీల భర్తీ అంటూ మనకు ఖాళీల భర్తీ గురించి కూడా రావడం జరిగింది. వీలైనంత త్వరలో ఉద్యోగాల భర్తీ ఉంటుందంటూ ఆర్టీసీ ఒక ప్రకటనలో తెలిపింది. సంస్థాపరంగా కావాల్సిన సమాచారాన్ని, వివరాలను అయితే ఆయా నియామక సంస్థలకు సమకూర్చినట్లు మనకు వెల్లడించడం జరిగింది. ఇప్పటికిప్పుడు 3035 పోస్టులను భర్తీ చేయడం ఆర్టీసీకి ఇబ్బందిగా ఉంటుందన్న ఉద్దేశంతో మంచి టెక్నాలజీ, యంత్రాంగం, ఇతర సదుపాయాలున్న నియామక సంస్థలకైతే ప్రభుత్వం ఈ బాధ్యతను అప్పగించింది. సో కాబట్టి మనకు మొత్తానికైతే 3035 పోస్టులకు సంబంధించి నియామక ప్రక్రియ అయితే ముందు ముందు జరగబోతుంది. సో దీనికి సంబంధించి జాబ్ క్యాలెండర్ రాగానే మనకు అందులో అయితే డీటెయిల్స్ ఉండొచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే బీటెక్ సీట్లు పెరిగినాయి అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. రాష్ట్రంలో బీటెక్ ఫస్ట్ ఇయర్లో సీట్లు పెరిగినాయి. దీంతో అడ్మిషన్ వెబ్ ఆప్షన్ల గడువును ఈ నెల 17 వరకు పెంచినట్టు కూడా మనకు టెక్నికల్ education అయితే పేర్కొనడం జరిగింది. మొత్తం అయితే మనకు 93,167 మంది వెబ్ ఆప్షన్ ఇచ్చారంటూ కూడా మనకు సూచించడం జరిగింది. సో ఈ నెల 17 వరకు పొడిగించడం జరిగింది కాబట్టి ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోవచ్చు. అదేవిధంగా గురుకుల టీచర్లకు వారంలోగా పోస్టింగ్లు అంటూ ఎట్టకేలకు పోస్టింగ్ అయితే కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల్లో కొత్తగా ఉద్యోగాలు పొందిన వారికి పోస్టింగ్ల ప్రక్రియ మొదలైంది. ఈ వారంలో నియామకాలు పూర్తి కానున్నాయంటూ ఎస్సీ, బీసీ గురుకుల సొసైటీలు పోస్టింగ్ల కోసం అభ్యర్థుల నుంచి ఆప్షన్లు స్వీకరించాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సోమవారం మాత్రం ఎస్సీ గురుకులాల్లో జేఎల్ పీజీటీల నియామకాలు పూర్తయ్యాయి. బీసీ గురుకుల సొసైటీ సోమవారం ఆప్షన్ల వారీగా డిగ్రీ లెక్చరర్ పోస్టుల పోస్టింగ్కు ఉత్తర్వులు జారీ చేసిందంటూ మనకి ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా 2-3 రోజుల్లో జేఎల్ పీజీటీల నియామకాల ప్రక్రియను కూడా పూర్తి చేయనుంది. బీసీ గురుకులాల్లో అత్యధికంగా 2000కు పైగా టీజీటీ పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు 2 రోజులు వెబ్ ఆప్షన్లు స్వీకరించి ఆప్షన్ల మేరకు పోస్టింగ్లు ఇవ్వనున్నట్టు ఇవ్వడం జరిగింది. కొత్తగా ఉద్యోగాలు పొందిన వారు మాత్రం ఆయా స్థానాల్లో 60 రోజుల్లోగా చేరాలంటూ ఇవ్వడం జరిగింది. సో 60 రోజుల్లోగా చేరకపోతే మాత్రం ఆ పోస్టును బ్యాక్లాగ్ కింద చేర్చడం జరుగుతుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇది మనకు మొత్తానికైతే గురుకులాల్లో టీచర్ల పోస్టింగ్లకు సంబంధించి 2 వారాల్లో పూర్తి కావాలన్నట్టు మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఇదైతే ఎట్టకేలకు ముందుకైతే పోవడం జరిగింది. అదేవిధంగా ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మరో పాయింట్ తీసుకుంటే టీసీఎస్లో ఫ్రెషర్లకు 40,000 ఉద్యోగాలంటూ కొంత ప్రైవేట్ రంగ సంస్థ అయితే ప్రకటించడం జరిగింది. సో ఎవరైనా బీటెక్ అయిపోయిన వాళ్ళు, కొంత సాఫ్ట్వేర్ మీద ఐడియా ఉంది నేను వెళ్ళాలనుకున్న వాళ్ళైతే ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకునే ప్రయత్నం చేయండి. సో బీటెక్ అని వాళ్ళు కాకుండా నార్మల్ డిగ్రీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి స్కిల్స్ ఉంటే సరిపోతుంది, క్వాలిఫికేషన్స్తో పెద్దగా సంబంధాలు ఉండవు. కాబట్టి మీకు డిగ్రీ అయినా, నార్మల్ డిగ్రీ అయినా, బీటెక్ అయినా ఫస్ట్ క్లాస్లో కనుక పాస్ అయి ఉంటే మాత్రం అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్, అదేవిధంగా recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.